ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల కీర్తనానంద భక్తిపాద్కి, శ్రీల ప్రభుపాద్కి. హరే కృష్ణ. ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం భగవద్గీత యధాతదం నుంచి. హరే కృష్ణ. సత్కారమాన పూజ్యార్థం తపోదంబేన చైవయత్ క్రియతే తదహ ప్రోక్తం రాజసం చలమ ధ్రువం. ఇతరుల నుండి గౌరవము, సన్మానము, పూజలను అందుకొనుట కొరకు గర్వంతో చేయబడి తపస్సు రజోగుణం సంబంధించినది. అది స్థిరముగా కానీ శాశ్వతంగా కానీ కాదాలదని చెప్పబడుతుంది. అందుకని మనం చాలాసార్లు తెలుసుకున్నాం, ఇతరుల కోసం వాళ్ళ మన గొప్పతనం, ఇతరుల గొప్పతనం మెచ్చుకుంటారనే ఉద్దేశంతో ఏ పూజ కానీ, తపస్సు కానీ, దానాలు కానీ, భక్తి కానీ చేయకూడదు. అవన్నీ కూడా ఆడంబరంగా, తర్వాత అట్టహాసంగా లోకం మెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా చేయకూడదు. అలాంటి చేసే కార్యక్రమాలన్నీ కూడా రజోగుణమైన తపస్సులు అనబడుతుంది. లోకం అంతా కూడా ఎక్కువ మన ఎవరు చూస్తారు, ఏం చేస్తారు, ఎంత గొప్పగా చెప్పుకుంటారనే ఉద్దేశంతోనే ఎక్కువ అందరూ కూడా జీవిస్తూ ఉంటారు. హరే కృష్ణ. అదేం సరైనది కాదు. రజోగుణ తపస్సు లోకంతో మనకు పని లేదు, భగవంతుడు చూస్తే చాలు మనకి. మనం చేసేవన్నీ కూడా మన గురువు సంతోషపడి భగవంతుడు సంతోషపడేటట్టుంటే చాలు మనం. హరే కృష్ణ. జై భగవద్గీత మహాశాస్త్రానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.